ఓం నమో వెంకటేశాయ. భక్తమాసులందరికీ మనవి. ఈ భూమి మీద చాలా క్షేత్రాల్లో స్వామి దశావతార స్వరూపుడై స్వయంభూగా అవతరించడం జరిగింది. అందులో ఈ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రంలో వేయించేసినటువంటి శ్రీభూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కేవలం ఈ కలియుగంలో జనుల యొక్క పాపభారాన్ని తగ్గించి భక్తులందరినీ కూడా అనుగ్రహించడానికై ఎర్రచందన స్వరూపుడై ఈ క్షేత్రంలో అవతరించడం జరిగింది. అదే కార్యక్రమంగా 7 శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం అనేటువంటి నానుడితోటి ఇక్కడ స్వామివారికి ప్రతి శనివారం కూడా 50 నుంచి 60 వేల మంది భక్తులు దర్శించుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా 7 శనివారాలు దర్శనం కార్యక్రమాన్ని ఆచరించి ఈ 7 శనివారాల తదనంతరం స్వామికి అష్టోత్తరం పూజ, కళ్యాణాది కార్యక్రమాలు జరిపించుకుని స్వామివారి యొక్క అనుగ్రహం పొందడం జరుగుతుంది. అదే రకంగా ఈ రోజు శనివారం కావడం చేత ఉదయం తెల్లవారుగట్ల సుప్రభాత సేవ నుంచి అర్చనాది కార్యక్రమాలు తదనంతరం స్వామివారు ఇప్పటి వరకు కూడా ఏకధాటిగా స్వామివారిని దర్శించుకుని తరించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మీ సకుటుంబంగా ఈ స్వామివారిని దర్శించుకుని ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఈ రోజున రెండవ శనివారం కావటం వల్ల భక్తులు ఇతోధికంగా స్వామివారి దర్శనానికి పోటెత్తి రావడం జరిగింది. వీరందరికీ కూడా క్యూ లైన్లు ఏర్పాటు చేయటం, అలాగే క్యూ లైన్లో ఉన్న వారికి మరి మజ్జిగ, మంచినీరు, బిస్కెట్లు, పాలు వగేరాలు సప్లై చేసి వాళ్ళకి ఏ ఇబ్బంది రాకుండా దేవాదాయ ధర్మాదాయ పక్షాన వెంకటేశ్వర స్వామి దేవస్థానం వారు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ రోజున రికార్డు స్థాయిలో 57 లక్షల పైబడి ఆదాయం స్వామివారికి సమకూర్చడం జరిగింది. మరి భక్తులందరూ కూడా చాలా సంతృప్తికరంగా దర్శనం చేసుకుని వెళ్ళారు. ఓం నమో వెంకటేశాయ నమః.